పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం పాలకొండ రెవెన్యూ హెడ్ క్వార్టర్లో పాలకొండ పట్టణం నడిబొడ్డున ఉన్నటువంటి ఇరిగేషన్ ఆఫీసుని సబ్ డివిజనల్ అధికారి ఉన్న కార్యాలయం శిథిలావస్థ చేరుకోవడంతో అది చాలా విశాలమైన స్థలంలో ఉంది. రైతాంగానికి అందరికీ కూడా పెద్ద ఎత్తున అందుబాటులో ఉంది. దాన్ని మార్చేసి వెలగవాడ దగ్గర ఉన్నటువంటి పాత క్వార్టర్స్ని తొలగించి ఆ స్థానంలో ఇక్కడ ఇరిగేషన్ ఆఫీస్ కట్టాలనేది ప్రభుత్వం వారు కోటి రూపాయల అంచనాతో ఈ పనులు ప్రారంభించబోతున్నారు. దీన్ని ఆయకట్టు రైతులుగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము వ్యతిరేకిస్తున్నాం. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. సుమారు కోటి రూపాయలు అంచనా వ్యయంతో నిర్వహిస్తున్న కట్టబోతున్న ఈ ఆఫీసు కార్యాలయం ఒకటి పట్టణానికి దూరం అవుతుంది. రెండోది, రేపు రాబోయే కాలంలో కొద్ది కాలంలోనే ఇది అడ్డుబంగి నుంచి విజయనగరానికి వెళ్ళే ప్రధాన రోడ్డు. దీన్ని 4 లైన్ల రోడ్డు కాబోతుంది. ఆ సమయంలో మనం ఇప్పుడు నించున్న వరకు ఆఫీస్ తెగిపోద్ది. అలాంటి సమయంలో కోటి రూపాయలు విలువ చేసే అంచనా వ్యయంతో కట్టబోతుంటే ఆఫీసు ఈ రోడ్లు వెడల్పు కార్యక్రమంలో తెగిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా పనులు ప్రారంభిస్తున్న నేపథ్యంలో మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ పనులు ఆపండి. ఏదైతే పాలకొండ పట్టణంలో నడిబొడ్డున బజారుకు అందరికీ అందుబాటులో ఉన్నట్టు విశాలమైన స్థలంలో ఉన్నట్టు పాత కార్యాలయాన్ని తొలగించి అక్కడే కార్యాలయం కడితే సబ్ డివిజనల్ కార్యాలయం అందరికీ, రైతాంగానికి, అటు అధికారులకి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కోటి రూపాయలు వృధా పోకుండా రోడ్డు విస్తరణలో ఈ భవనం తెగిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి గౌరవ మన్యం జిల్లా కలెక్టర్ గారు కూడా దీని మీద పరిశీలన చేసి ఈ పనులు ఆపించి, ప్రారంభ దశలో ఉన్నాయి కనుక ఈ పనులు ఆపించి ఆ పాత ఆఫీసు దగ్గరే కార్యాలయం కట్టి అందరికీ అందుబాటులో ఉంచాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.